తారీఖు నాడు ఆ, సింగార సింగారం విలేజ్ సంబంధించినటువంటి పింజర్ కతర్ అనే వ్యక్తి, అతను ఆ, మన నారాయణపేట టౌన్లోని సివిల్ లైన్ ఎస్బీఐ ఏటీఎం కాడికి వచ్చేసి డబ్బులు విత్డ్రా చేసిన క్రమంలో ఒక అతను పరిచయం చేసుకొని డబ్బులు విత్డ్రా చేస్తామని చెప్పేసి అతని యొక్క ఏటీఎం కార్డు ఎక్స్చేంజ్ చేసుకొని అతను వేరే దగ్గర లక్ష తొంభై ఐదు వేల వరకు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇటు విషయంపై మాకు దర్యాప్తు ఫిర్యాదు ఫిర్యాదు చేస్తే మేము కేసును చేసేసి దర్యాప్తు చేసిన క్రమంలో మళ్ళీ ఈరోజు అటు దొంగ మహమ్మద్ ఆ, రియాజ్ అనే వ్యక్తి, ఇతను తిరుపతి జిల్లా వాసి, మళ్ళా దొంగతనం చేయడానికి వచ్చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ చేసి మేము పట్టుకోవడం జరిగింది. అతన్ని చేసిన తర్వాత అతని నుంచి తొంభై ఎనిమిది వేల రూపాయల అమౌంట్ మరియు రెండు ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఇంతకుముందు కూడా గత రెండు రెండు వేల పదహారు నుంచి ఇతను దొంగతనం చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంతకుముందు కూడా ఇతను తూర్పుగోదావరి జిల్లా మరియు ఆ, కడప జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి ఇంతకుముందు జైలుకు పోయి రావడం జరిగింది. ఇతను మళ్ళీ ఇతని కన్ఫెషన్లో మన యొక్క కేసు మరియు ఇంతకుముందు ఆ, గద్వాల జిల్లాలో ఐజా మరియు మెదక్ జిల్లాలోని గజ్వేలు, కర్ణాటక జిల్లాలోని కొప్పూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దొంగతనం చేసినట్టు ఇతను ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఏటీఎం కార్డులో ఎవరికైనా ఏటీఎం విత్డ్రా చేయడం రాకపోతే తెలిసిన వ్యక్తుల నుంచే మీరు విత్డ్రా చేసుకోవాలని మనవి. అంతే తప్ప అపరిచిత వ్యక్తుల ద్వారా మేము డ్రా డబ్బు డ్రా చేస్తామని చెప్పేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏటీఎం ఇవ్వకూడదని కోరుతున్నాము. ఇటు కేసు ఈ కేసును చే- చేసిన వారిలో ముఖ్యంగా టౌన్ ఎస్ఐ మరియు క్రైమ్ పార్టీ అయినటువంటి రాములు, ఆంజనేయులు, లింగమూర్తిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.